ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళాలనంగా ఆహా, ఎవరు రాకూడదు, దయచేసి ఎదురుగా కూడా దూరం తిరగండి, దూరం తిరగు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా ఆహా, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారి జత బయలుదేరాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత నాలుగవ రౌండ్లో. ఆహా, ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలండి. కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వారు బయలుదేరి రావాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా కేక కేక ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్న జాగ్రత్తగా తోలుకోవాలండి. కర్ర తిప్పి పొడవడం కానీ కుప్పడం కానీ చేయకూడదు, జాగ్రత్త. చివరి సెకండ్ వరకు కూడా జాగ్రత్తగా తోలుకోవాలి. కమిటీ వారికి సంబంధం కమిటీ వారు గమనించుకోవాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ వారి జత కన్నా జత ఎనిమిదవ రౌండ్లో నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా కేక కేక.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి. మరి కేకలు రావాలా, జనాల్లో స్పందన రావాలా, బుకింగ్స్ రావాలా, పేరు పేరు కొట్టాలా? ముప్పై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు పోరాటం చేయాల మరి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత.
హీట్ కాలేదా? హీట్ కాలేదు.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీలు కొనసాగుతున్నాయి. మరి పోరాటం చేయాలా మరి? ఆహా, కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, ఆహా ఆహా. కె విశ్వనాథ రెడ్డి గారు పాత సంగటపల్లి వారు బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు, కాడిగట్టాల త్వరగా లేట్ చేయకూడదు. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ జాగ్రత్త.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారి జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో ఒక్క నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా? ముప్పై వేల రూపాయల కట్ట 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 కట్ట.
ఆకుమల్ల ఇప్పుడు ఏడా ఎనిమిదా పందెం? ఆకుమల్ల పందెం ఏడా ఎనిమిదా?
పద్నాలుగో తేదీ ఉండాలి అది.
పద్నాలుగా?
పద్నాలుగు అనుకున్నది.
పద్నాలుగునా?
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పద్నాలుగో తేదీలే.
మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఓకేనా? నేపాల్ గారు పద్నాలుగో తారీఖు.
పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ఈ జత పదైదవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ కేరింతలు కొట్టాలా? సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కె విశ్వనాథరెడ్డి గారు పాత సంగటపల వారు కాడిగడ్డల త్వరగా.
సిక్స్త్ గాడి తుమ్మల నారాయణ రెడ్డి అయిపోయింది.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ఈ జత పదహారవ రౌండ్ లో ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్క ఎక్క ఆహా ఆహా ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగుతూ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. హెవీ కాంపిటీషన్ జత, దయచేసి ఎవరు రావద్దు, సైడ్కెళ్ళండి. ఆహా,
ఆరు అంట కదా ఆకుమల్ల ఆరో తారీఖు అంట.
ఆరా
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. కడగడాల మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల గల బార్డర్ లైన్ జాగ్రత్త. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. నిమిషం నలభై ఐదు సెకండ్లు మిగిలిండగానే ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నా మీరు వెళ్ళొద్దు, ఎవరిని రానిద్దు, కమిటీ వాళ్ళు జాగ్రత్త.
పంతొమ్మిది కదా ఇది, పంతొమ్మిది.
పంతొమ్మిదవ నా నీళ్లు దూరంగా వస్తుంది. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి. ములికెట్ ఎక్కడుందా? Okay ready. నలభై ఐదు సెకండ్లు. కట్టరా, కట్ట కట్టదేనా స్వామి? ములికెట్టుదా ములికెట్టుదా ములికెట్టుదా? ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై ఐదు సెకండ్లు.
ఇరవై పాటలు వేసా అన్న, ఇంకా టైం ఉంది.
పదహైదు, పది, కడప జిల్లా వారి జత వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల నూట ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా ఇరవై రౌండ్లు తిరిగి నూట ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి.